హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను, అలాగే బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే Bhogi రోజున వ్లాగ్ అండి. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో please subscribe to my channel అండి. ఇదైతే Bhogi రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ ఫోర్కి మేము Bhogi మంట పెద్దామని స్టార్ట్ చేసాము. నైట్ అయితే వర్క్స్ అన్నీ చేసేసుకున్నాం, పనులన్నీ పూర్తయిపోయినాయి. నైటే కడిగేసి ఉంచేసాను, ముగ్గులు అవి పెట్టేసి. మార్నింగ్ అవుతుందా లేదా అని చెప్పేసి. మేము లేచినప్పటికి లేట్ అయిపోయిందండి, ఫోర్ అయిపోయింది. యాక్చువల్లీ అలారం అయితే త్రీకి పెట్టాను, సడన్గా ఆఫ్ చేసి పడుకుని పోయాను. నైట్ కొంచెం పనులు ఎక్కువ ఉండడం వల్ల. ఇక్కడైతే పూజ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. మంట పెడతాం కదా, వెలిగించినప్పుడు ముందు పూజ చేయాలి కదా. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే పూజ స్టార్ట్ చేస్తున్నారు. మేము అవన్నీ ప్రిపేర్ చేసే లోపల, కర్రలు అన్నీ నిలబెట్టే లోపల మా అత్తయ్య గారు ఫ్రెష్ అప్ అయిపోయారు. Bhogi Bhogi మంట అయితే పేడ పిడకల మీద ఆతకప్పరం వేసి వెలిగిస్తారండి. మార్నింగ్ పిల్లల్ని అయితే ఇంకా లేపలేదు. ఫస్ట్ మేమైతే మంటది స్టార్ట్ చేసేయచ్చు వెలిగించేసి అని చెప్పేసి. పిల్లల్ని లేపితే అసలు అవ్వదు వాళ్ళతోని, వాళ్ళని అందుకని లేపలేదు, మార్నింగ్ లేపచ్చు అని చెప్పేసి. వాళ్ళకి వాళ్ళు లేచిన తర్వాత నలుగు అది పెట్టి స్నానం అది చేయించాలి పిల్లలకి. మా అత్తయ్య పూజ అయిపోయిన తర్వాత అప్పుడు మేము వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వచ్చు అని చెప్పేసి ఆగాము. ఫస్ట్ అయితే పసుపు వినాయకుడికి పూజించాలి. వినాయకుడిని చేసుకొని ఆ తమలపాకు మీద పెట్టి దండం పెట్టుకోవాలి. దాని తర్వాత Bhogi మంట పెట్టాలి. మంట పెట్టినప్పుడు బిందెలతో నీళ్ళు మా చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం అండి. ఇప్పుడైతే అది లేదు, పెట్టలేదు. కర్ర కర్రలు నార్మల్గా పెట్టేసాము. ఇదివరకు మంట మీద బిందెడు నీళ్ళు పెట్టాలన్నారు అంటారు కదా అందరూ. ఇదివరకు మేము అలాగే చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు అలా చేయలేదు. నార్మల్గా మంట ఒకటే వెలిగించేసాం. అలా పెట్టుకుంటే మంచిదన్నారు. ఈరోజైతే చాలా వర్క్స్ ఉన్నాయండి, బయటికి చాలా పనులు ఉన్నాయి చేయాల్సినవి. పిల్లలకి కొనాల్సినవి కూడా చాలా ఉన్నాయి, తీసుకోవాల్సినవి ఉన్నాయి. అందుకని ఇక్కడైతే వెలిగిస్తున్నాము Bhogi మంట. ఏం లేదు, మధ్యలో కొబ్బరి చిప్పలు ఒక బస్తాడు ఉన్నాయి మా దగ్గర, అవి మధ్యలో పెట్టేసి చుట్టూ కర్రలు అయితే పెట్టేసాము. ఆ పేడ పిడకల మీద ఆతకొప్పరం వేసి వెలిగిస్తే ఆ సంచి అంటుకుంటుంది కదా, సంచి బట్టి లోపల ఉన్న కొబ్బరి చిప్పలు అవి అంటుకుంటాయని చెప్పి దాని మిడిల్లో అయితే పెట్టామన్నమాట.
ఇక్కడ మా హస్బెండ్ అయితే మంట వెలిగించడానికి ట్రై చేస్తున్నారు అనమాట, పెద్ద మంట చేయడానికి. ఓ పక్కన మా అత్తయ్య గారు పూజ చేసుకుంటున్నారు. అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఏమో చదురుతున్నారు పెట్టడానికి. మా చిన్నప్పుడు అయితేనండి Bhogi ముందు రోజు అయితే పడుకునే వాళ్ళం కాదు, అలా మెలకుగానే ఉండేవాళ్ళం. మా వీధిలో అయితే చిన్నపిల్లలు మగపిల్లలు అందరూ హడావుడి చేసేసేవారు. ఆ సౌండ్స్ చేసి సాంగ్స్ పెట్టి తెగ ఎంజాయ్ చేసేవారు అన్నమాట. అయ్యో నేను మగపిల్లని అయితే బాగున్ను అని చెప్పేసి అనుకునేదాన్ని. ఆడపిల్లని కాబట్టి ఇంట్లోనే ఉండేవాళ్ళం. కానీ ఆ సౌండ్స్ అవి వింటే చాలా ఎగ్జైట్గా అనిపించేది. ఇంకా నిద్రపోయే వాళ్ళం కాదు, ఎప్పుడు అవుద్ది ఎప్పుడు మంట వెలిగిస్తారా అని ఏగలుగా వెయిట్ చేసేవాళ్ళం అన్నమాట. Bhogi మంట ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా వెలిగించుకోకూడదంటండి, పక్కనైతే వెలిగించుకోవాలంట. Bhogi మంట ఎప్పుడు గుమ్మానికి వెలిగించకూడదంటండి, పక్కనైతే వెలిగించాలి. మేమైతే పక్కకి వేసుకున్నాము. మా మంట చాలా బాగా బాగా అయితే వెలిగిందండి. Bhogi మంట చూస్తుంటే చాలా బాగా అనిపించింది మాకైతే. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోవడానికి అయితే వెళ్ళిపోయాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ దేవుడికి కూడా దండం పెట్టేసుకొని వీడియో అయితే తీసుకుంటే కొంచెం క్లిప్స్ ఫోన్ అటు ఇటు మూవ్ అయిపోతుంది అన్నమాట. ఫస్ట్ టైం కదా ఇవి రికార్డ్ చేయడం అవిని, నాకు కొంచెం ఏదోలా అనిపిస్తుంది. అంటే అంతేలేండి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కదా. ఇదైతే మా అత్తయ్య గారు హరిదాస్ వస్తే ఆపి బియ్యం అది వేస్తున్నారన్నమాట. పల్లెటూరులో అయితే చాలా బాగుంటుందండి. చాలా మిస్ అవుతున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నమాట. ఇక్కడైతే మా అమ్మగారు ముందు రోజు బుడక Bhogi పిడకలు పంపించారన్నమాట పిల్లల చేత వేయించమని. అప్పటికే మంట చూడండి ఎంత అయిపోయిందో, మార్నింగ్కి మొత్తం బాగా కాలిపోయింది అన్నమాట. అయితే మా పిల్లలు ఇక్కడ వేయమంటుంటే ఒక్కొక్కరు మాట వినటం లేదు, అసలు అల్లరి ఎక్కువ చేసేస్తున్నారు ఈ మధ్యన. మా చిన్నోడు ఉంటే చాలా దారుణం, పెద్దోడు కొంచెం సైలెంట్ కానీ చిన్నోడు అమ్మో అస్సలు. అవి వేయించేసి ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి మార్నింగ్ అయితే. పూజలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి కొన్ని పనులు ఉన్నాయి, అవి చూసుకొని అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే లంచ్కి వెళ్ళిపోతాం అన్నమాట. బొట్టు అది పెట్టి పొద్దున్నే నలుగు స్థానం అది పెట్టేశానండి. నువ్వులు నువ్వుల నూనె పెట్టి ఒంటికి శనగపిండి అవి పెట్టి చేస్తారు కదా నలుగు పిండి, నలుగు పిండి అలా పెట్టి చేయించేసాను. నేనైతే ఆ వీడియో క్లిప్స్ అవి యాడ్ చేయలేదు. యాక్చువల్లీ నేను ఇప్పుడు శారీ కట్టుకోవాలి, నా శారీ ఏమో బ్లౌజ్ లేదు, అమ్మవారి ఇంట్లో ఉంది. అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాను కదా అని స్టిచ్చింగ్కి ఇచ్చి అక్కడ వదిలేసాను అనమాట. తీరా ఇక్కడ ఉండిపోయాను. ఇంకా మా వాళ్ళు ఫొటోస్ తీద్దామంటే కొన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టిల్స్ ఇస్తున్నారు.
అస్సలు ఏ ఫోటో కూడా క్లారిటీగా ఉండవు, కొన్ని కొన్ని స్టిల్స్తో భలే ఉంటాయి అవి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోవాలి మేము. మా వాళ్ళు ముందే రెడీగా ఉన్నారు ఎక్కేసి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ లంచ్ అవి చేసేసి మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాం అన్నమాట. లంచ్ అయిపోయిన తర్వాత Bhogi పళ్ళు అయితే వేస్తున్నాం పిల్లలకి. దీంట్లో Bhogi పళ్ళు పువ్వులు, చిల్లర డబ్బులు, రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, చాక్లెట్స్, ఇంకా కొన్ని కొన్ని వేస్తారండి. నేనైతే ఇవే వేసాను. పువ్వులు అప్పటికే మా వాళ్ళు చింపి పాకం పెట్టేశారు, నలిపేశారు. చూడండి ఇక్కడ అల్లరి మామూలుగా ఉండదు మా చిన్నోడిది. నేను మా హస్బెండ్ అయితే ముందుగా వేస్తున్నాం అన్నమాట. మా హస్బెండ్ కూడా ముందు రోజు వచ్చారండి ఊరి నుంచి. ఇక్కడ ఇప్పుడు మా నెక్స్ట్ మా డాడీ వాళ్ళు వస్తారు. మా డాడీ మా అమ్మగారు వచ్చి వేస్తుంటే మా చి మా పెద్దోడు వెళ్ళిపోతానని చెప్పేసి అంటున్నాడు అనమాట. వాళ్ళ డాడీ కాల్ వచ్చిందని బయటకు వెళ్తుంటే. మా ఎదురింటి అక్క వాళ్ళు కూడా వచ్చారన్నమాట. పక్కన ఆంటీ ఏమో ఎదురుగా ఉంటారు, తనేమో మా అక్క. ఇక్కడ మా వాడు ఏడ్చేస్తున్నాడు అనమాట, వాళ్ళ డాడీ బయటికి వెళ్ళిపోయారని చెప్పేసి. ఇవైతే మార్నింగ్ తీసుకున్న స్టిల్స్ అండి, కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. కొన్ని కొన్ని పోజెస్ ఆటోమేటిక్గా దొరుకుతాయి, కావాల్సినప్పుడు దొరకవు. నా వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.